అందరికీ నమస్తే, welcome to my channel వెంకటలక్ష్మి పల్నాటి. చూస్తున్నారు కదండి, ఇవైతే డ్రై ఫుడ్ లడ్డు చూసారా, ఇది బాగా నీడగా ఉందండి, ఎండ లేదు పెద్దగా. డ్రై ఫుడ్ లడ్డు ఇవి ఈ నర్సరావుపేట వాళ్ళే ఆర్డర్ చెప్పారనమాట. వాళ్ళు డైరెక్ట్ గా వచ్చి తీసుకెళ్తారు. జనవరి ఫస్ట్ కి మీకు పండక్కి, ఆ సంక్రాంతి పండుగ వస్తుంది, సంక్రాంతి పండగకి, ఇప్పుడు క్రిస్మస్ ఉంది దగ్గరలో, క్రిస్మస్ పండక్కి అందరూ ఆర్డర్ పెట్టుకోండి, మంచిగా ఇస్తాను రేట్లు కూడా. మీరు కావాలంటే నర్సరావుపేట వాళ్ళు అయితే డైరెక్ట్ గా వచ్చి తీసుకోండి. అసలు మంచిగా టేస్ట్ కూడా సన్ఫ్లవర్ ఆయిల్ లో చాలా క్వాలిటీగా చేసి పంపిస్తున్నాను. ఒకళ్ళైతే సలివిడి కూడా అడిగారు అనమాట, వాళ్ళ కోసం సలివిడి పక్కన పెట్టాను అనమాట. ఇది ఇవి వచ్చేసి బెల్లం గవ్వలన్నమాట, నేతితో చేశాను బెల్లం గవ్వలు ఇవి. ఇవి వచ్చేసి కజ్జికాయలు, కజ్జికాయలు కూడా ఉన్నాయి మన దగ్గర, కజ్జికాయలు కూడా పంపిస్తున్నాను నేను ఇప్పుడు మళ్ళీ కొత్తగా కజ్జికాయలు కూడా పెట్టా. ఇవి వచ్చేసి అరిసెలు అనమాట. ఇట్లా అరిసెలు నలగకుండా ఉండాలని పావు కేజీ పావు కేజీ ప్యాకింగ్ చేసి పంపిస్తున్నాను అనమాట. ఈ డ్రై ఫ్రూట్ లడ్డు బాక్సుల్లో ఎందుకు పెట్టలేదంటే వాళ్ళు డైరెక్ట్ గా వచ్చి తీసుకెళ్తామన్నారు నర్సరావుపేట వాళ్ళు, అందుకని అనమాట. ఇవి వచ్చేసి సున్నుండలు, అచ్చం నేతితో సున్నుండలు అనమాట. ఇవి వచ్చేసి నువ్వుల లడ్డు చూసారు కదా, నువ్వుల లడ్డు నువ్వు నువ్వుగానే ఉండిద్ది, లడ్డుగా ఉండిద్ది. మన దగ్గర అంత పర్ఫెక్ట్ గా కడతాను. నువ్వుల లడ్డు అయితే ఫ్యాన్స్ ఉన్నారు మన దగ్గర, నువ్వుల లడ్డు చాలా మంది అడుగుతున్నారు. చెక్కలు, రిబ్బన్ పూస ఇవన్నీ ఉన్నాయండి. చాలా మంది రిబ్బన్ పూస అంటే ఏంటి అని అడుగుతున్నారు. ఇవ్వండి, రిబ్బన్ పూస అంటే ఇవేనండి, చూస్తున్నారు కదా, రిబ్బన్ పూస అంటే ఇవి. మురికీలు ఎలా ఉంటాయి అక్క అని అడుగుతున్నారు అందరూ. మురికీలు అయితే ఇవండి, చూస్తున్నారు కదా, మురికీలు ఇలా వస్తాయి, రౌండ్ మురికీలు రావు మన దగ్గర, ఇట్లా పుల్లలు పుల్లలుగానే వస్తాయి మురికీలు వచ్చేసి మన దగ్గర. చక్రాలు ఇవండి, ఇవైతే మినప చక్రాలు అనమాట. ఆ శనగపిండి చక్రాలు ఉంటాయి, మినప చక్రాలు ఉంటాయి, సగ్గుబియ్యం చక్రాలు కూడా ఉంటాయి మన దగ్గర. చూసారు కదా. ఇంక మన దగ్గర వెరైటీలు ఇంకా కొన్ని కొన్ని యాడ్ చేస్తున్నా, మీకు కావాలంటే మీరు కూడా కావాలంటే ఇంకా మంచిగా ఆర్డర్ చేసుకోండి, మంచిగా పంపిస్తా. ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, అందుకు ఆర్డర్ చేసుకోండి. డ్రై ఫ్రూట్ లడ్డు అయితే చూసారా, హెవీ డ్రై ఫ్రూట్ లడ్డు దగ్గర చూపించబ్బాయి. చూసారా, డ్రై ఫ్రూట్ లడ్డు అయితే హెవీగా ఉన్నాయి డ్రై ఫ్రూట్స్, అసలు టేస్ట్ కూడా అద్దరిపోయింది, చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఆ కాలేజీ వాళ్ళు, స్కూల్ వాళ్ళు అందరూ జనవరి ఫస్ట్ కి పంచుకుంటారు కదా, పల్లెటూర్లలో పాలు పోసే వాళ్ళకి అందరికి పాల వాళ్ళు అలా పంచుకుంటారు స్వీట్ హాట్. మనకి స్వీట్ హాట్ కావాలంటే డైరెక్ట్ గా రండి, తక్కువ రేట్ లో రీజనబుల్ రేట్ కే ఇస్తాను అనమాట. డైరెక్ట్ కాల్ చేశాను నాకు. నర్సరావుపేట వాళ్ళైతే డైరెక్ట్ గా వచ్చి తీసుకెళ్ళండి అనమాట. నాకు కాల్ చేయండి డైరెక్ట్ గా ఇచ్చే నంబర్ కి. మీ కాలేజీ ఫంక్షన్స్ కి అన్నిటికి ఇస్తాను. జనవరి ఫస్ట్ కి మీ దేనికి పంచుకోవాలన్నా హెవీ ఆర్డర్స్ అయినా ఇస్తాను అనమాట. మీకు ఏమేం కావాలనేది మీకు మీకు కావాల్సిన విధంగా చేసి పంపిస్తాను. ప్లీజ్ మీరు అందరూ ఆర్డర్స్ పెట్టుకోండి కావాల్సిన వాళ్ళు. నర్సరావుపేటలో పంచుకోవడానికి ఏదన్నా పెళ్లిళ్ళకైనా ఫంక్షన్స్ కైనా మాల్పూరి లడ్డు, అన్నమయ్య లడ్డు లేదా కోవా స్వీటు అలా ఏది కావాలన్నా కానీ ఫంక్షన్స్ కి పెళ్లిళ్ళకి కూడా పంపిస్తాము. పెళ్లిళ్ళకనే కాదు, ఏ ఫంక్షన్ కైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కైనా అన్నిటికి పంపిస్తాము. మీరు కావాలంటే కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి ఆర్డర్ చేసుకోండి, లేదా మీరు డైరెక్ట్ గా వచ్చినా పర్లేదు అనమాట. డైరెక్ట్ గా వచ్చి చూసుకొని ఆర్డర్ ఇచ్చుకోవచ్చు అనమాట. కాకపోతే ఒకటి రెండు రోజులు ముందు చెప్పాలి నాకు, వెంటనే అంటే అప్పుడప్పుడు అంటే అవ్వదన్నమాట. రేపు జనవరి ఫస్ట్ కి పంచుకునే వాళ్ళందరూ ఆర్డర్స్ కావాలంటే పెట్టుకోండి. ఇలానే మన వీడియోలు ఆదరించాలని కోరుకుంటున్నాను. ఇంతగా ఇంకా మంచిగా ఆర్డర్స్ రావాలి. ఇవన్నీ నర్సరావుపేట వాళ్ళకి, ఇవన్నీ అందుకే బాక్సులు ప్యాకింగ్ చేయలేదు.
ఇంకా ఉన్నాయి ఈ రోజు ఆర్డర్స్, ఇంకా మొదలు పెట్టలేదు. ముందు ఈ వీడియో చూపించుకొని మొదలు పెడదాం అని చెప్పి ఉన్నా అనమాట. బయట చెక్కల పిండి తిప్పొచ్చా, చెక్కలు చేయాలి ఇప్పుడు. మీ అందరు కూడా మంచిగా ఆర్డర్స్ చేసుకోండి. నన్ను ఇలానే ఆదరించాలని కోరుకుంటున్నాను. ఇంకా మంచిగా ముందుకు నన్ను తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. Thank you so much. నన్ను మంచిగా కామెంట్స్ పెడుతున్న వారికి, నన్ను ఇలా బాగా ఆదరిస్తున్న వాళ్ళందరికీ thank you, thank you so much. ఇంతగా మంచిగా అసలు యూట్యూబ్ లో కూడా మనకి, యూట్యూబ్ లో అంటున్నా, వాట్సాప్ లో కూడా మంచిగా కామెంట్స్ చాలా బాగున్నాయి లక్ష్మి, టేస్ట్ అదిరిపోయినాయి అని వస్తున్నాయి. కుదిరితే ఈ వీడియోలో ఆ వాయిస్ మెసేజ్లు కూడా ఉన్నాయి, నా చేతనైతే అవి కూడా పెడతాను.
హాయ్ అండి, ఇప్పుడే అందాయి. బాగున్నాయి. పల్లి చెక్క బాగుంది, కొమ్ములు బాగున్నాయి. ఇంకా మురుకులు ఓపెన్ చేయలేదు, కజ్జికాయలు కూడా బాగున్నాయి. Thank you అండి, thank you so much.